Welcome to CSP 24x7.
అప్పటికి కూడా ఒక్క ముక్కగానే మీ మినిట్స్ రాసినట్టుగా, ఒక్క విషయాన్ని కూడా జెడ్పీ ఆఫీస్ పంపించినట్టుగా, లేదా నెక్స్ట్ రివ్యూ మీటింగ్ లో మాట్లాడినట్టుగా, ఏ అధికారికైనా భయపడినట్టుగా, ఏ అధికారి భయపడ్డమంటే అధికారికి సమాచారం తెలియజేసినట్టుగా, అధికారిలో మార్పు వచ్చినట్టుగా ఎక్కడ లేదు. ఇదంతా కూడా డమ్మీ మీటింగ్ అని చెప్పాలి. ఎందుకంటే ఒక నామ్స్ ప్రకారం జరుపుకుంటా కానీ ఇది మేము ఎప్పుడు కూడా గౌరవిస్తున్నాం. ఇది మినీ అసెంబ్లీ లాగా మాట్లాడతాం. ఎందుకంటే ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి సమస్యను కూడా మీ దృష్టికి తీసుకొస్తాం. ఇప్పుడు ఏ ఆర్డర్ ఇస్తున్నారు, ఏ పిఆర్ ఉన్నారు, లేదా డిపార్ట్మెంట్ మండల స్థాయి అధికారులందరూ కూడా మనం ఏం చెప్తున్నామంటే, మా వైపు నుంచి మాకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని ఇక్కడ నివృత్తి చేసుకోవడానికి ఏమేమి సంక్షేమ పథకాలు వస్తున్నాయి, ఏమేమి ఇస్తున్నారు, ఈ 3 నెలల్లో మనం ఏమేమి చేస్తున్నారు, ఎన్ని కోట్ల ప్రాజెక్టులు వస్తున్నాయి, ఎన్ని కోట్ల స్కీములు వస్తున్నాయి తెలుసుకొని వాటిని మెకానిజంగా తీసుకొని గ్రామ స్థాయిలో దాన్ని అవకాశం ఎవరికైతే సప్లయర్ ఉన్నారా, లేదా మేము చేస్తామా, సప్లయర్ చేస్తారా, ఎవరు చేస్తారన్నా కూడా దాన్ని మేము తెలుసుకొని ప్రజలకు తెలియజేయాలి. ఇక్కడ ఏమవుతుంది, ఇది గూడు చుట్టూ సీక్రెట్ గా మెథడ్గా ఇదంతా పోతుంది. ఇది ఎంత మంచి పద్ధతి కాదు. ఇప్పుడు మీరు వేదిక మీద కూర్చున్నారు, ఏదో జరిగిపోతే చాలు, ఏదో టైం పాస్ లాగా మీటింగ్ ఉందో తప్ప ఇక్కడికి జరిగే దాన్ని బట్టి ఏమి కూడా మాకైతే సంతృప్తిగా లేదు. ఈ 5 సంవత్సరాల్లో జెడ్పీటీసీ గారు ఉన్నారు, ఎంపీపీ గారు ఉన్నారు, వైస్ ఎంపీపీ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మేమందరం కోరుకుంటున్నాం లాస్ట్ నుంచి కూడా ఒక్కొక్క అంశం, ఇప్పుడు ప్రతి అంశం టాయిలెట్ గురించి మాట్లాడడం నో యూజ్, లేదా గొంతు చించుకొని ఏదైనా మాట్లాడితే మేము హైలైట్ అంటున్నారు. హైలైట్ లేదు, ఫైలైట్ లేదు. మేము కేవలం ప్రజా సమస్యలు మాట్లాడుకొచ్చాం, ప్రజలకి సంబంధించి ఏదైనా మేలు చేసే విధంగా మేము వచ్చాం తప్ప మా సొంత అజెండా పెట్టుకున్నాం, పార్టీని విమర్శించాలనో లేదా ఒక టార్గెట్ వ్యక్తిని విమర్శించాలను. ఈరోజు లాండర్ ఇష్యూ అయింది, లాండర్ ఫెయిల్ అయింది, మ్యాజిస్ట్రేట్ లేదు ఇక్కడ, మ్యాజిస్ట్రేట్ మీటింగే రాదు ఆయన. అయితే ఎవరు అతిథులు ఏమన్నా ఇక్కడ మీటింగ్లు ఏమన్నా వాళ్ళంతా పెద్ద సుపీరియర్సా? ప్రజల కంటే ఎక్కువ వాళ్ళు. ప్రజలు ఉంటేనే ప్రభుత్వం ఉంటే, ప్రభుత్వం అంటే ప్రజలే. వీళ్ళందరూ కూడా ఉండాల్సినటువంటి బాధ్యత వ్యక్తులు. విద్యుత్ దీపాలు పోయినాయి, రేపో మాపు కూలిపోతే వాళ్ళు చనిపోతారు ప్రజలు, ఎవరు రెస్పాన్స్ తీసుకుంటారు? ఇప్పటి వరకు ఈ 5 సంవత్సరాల్లో ఏదైనా కరెంటు విద్యుత్ సంబంధించిన ఒక అధికారి వచ్చారా? ఒక అధికారి కూడా మీరు మాట్లాడారా? ఒక అధికారి సంబంధించిన సూచనలు ఏమైనా ఇచ్చారా? వాళ్ళకి ఒక్క డిపార్ట్మెంట్ మమ్మల్ని మెసేజ్ పంపించారా? రాలేదని. తర్వాత ఇప్పుడు రెవెన్యూ ఉన్నారు, రెవెన్యూ లాట్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ మా దగ్గర, ఎండార్స్మెంట్ చేయడానికి ఎండార్స్మెంట్ కూడా ఉన్నాయి మా దగ్గర, ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. ఎందుకు జాప్యం చేస్తున్నారు ఒక సర్టిఫికేట్ కోసం? ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్ ఉందండి, 10 రోజులు ఇవ్వాలా, 4 నెలలు ఇవ్వలేదు, నా దగ్గర రికార్డు ఉంది, ఆఫీసర్ ఫైన్ లేదు, ఎంఆర్ఓ గారి దగ్గర అడిగితే చేస్తామంటారు. ఎవరు దీనికి బాధ్యత తీసుకుంటారు? అంటే ప్రజలు ఇంకా తిరగాలనా, కాళ్ళు తిరగాలనా ఇంకా? అంటే బాధ్యత లేదు ఎవరు కూడా. అంటే జీతాలు ప్రజల డబ్బులనే జీతాలు తీసుకుంటా, ప్రజల డబ్బులనే వాళ్ళని ఆదాయంగా చూసుకొని ప్రజలకి కనీసం ఒక చిన్న పని చేయడానికి కూడా ఇంత దౌర్భాగ్యం అండి. ఇది పద్ధతి కాదండి. ఇది ఎంత దౌర్భాగ్యం అంటే ఈ 5 సంవత్సరాల్లో ఇది చీకటి కోణంగా నేను అంటాను. ఎందుకంటే ఏమి చేయలేకపోయాం మేము.
ఎక్కువ సమస్య జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, అధ్యక్షులు గారు ఉన్నారు. ఒక్క సమస్యకైనా స్వరమెత్తుకొని ఒక అధికారిని మాట్లాడారు ఎప్పుడైనా? ఒక అధికారి ఏమైనా ప్రశ్నలు సంధించారా? ఎంతకాడికి రాజకీయాలకు భయపిస్తే భయపడేది, లేదంటే ఒక కొమ్ము కాసేది, ఒక పార్టీ కులం ఒక మతం బేసిస్ చేసుకుని పోతా ఉన్నారు. మేము ఎప్పుడు కూడా అలా ఆలోచించాలా, ప్రజల పక్షం నిలబడడానికి వచ్చాం, ప్రజల కోసం ఇక్కడ కొట్లాడుతాం తప్ప ఏదో టైం పాస్ మీటింగ్ అయిపోతే ఏదో నా సమావేశం చేసినట్టు ఉంది తప్ప ఏది సమావేశం సరిగ్గా లేదండి. ఎంపీఓ గారు, ఇది మా లాస్ట్ మీటింగ్ అని మేము మాట్లాడలేదు, లేదా మరొకసారి మేమేమి ఇది వస్తామని మేము చెప్పలేదు. కానీ ఇది పద్ధతి కాదు. అధికారులు కూడా ఈ విధమైన అధికారులు ఉంటారంటే ఇదిగా మండలానికి చెడ్డ పేరు వచ్చింది. ఏ అధికారి కూడా ఇక్కడ రావట్లేదు వరికుంటపాడుకి. ఇక్కడ ఎంత వైఫల్యం అంటే నాయకుల వైఫల్యం ఉంది, ప్రజల వైఫల్యం ఉంది. ఇక్కడ ఒక అధికారం అంటే పరిశ్రమ మండలం కింద జిల్లాలోనే వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ రారు, ఇక్కడ వచ్చిన మీటింగ్లు రారు. ఒక మీటింగ్ అంటే ఎంఆర్ఓ రావాలి కదా, ఎంఆర్ఓ ఎందుకు రారండి వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు? ఈ రోజు ఎందుకు, ఈ రోజు ప్రజా విజ్ఞప్తి దినం రోజే పెట్టాల్సిన అవసరం ఏంది? ఈ రోజు వాళ్ళు ఏమంటారు, బీజేపీ వస్తుంది అంటున్నారు. ఈ రోజు పెట్టకపోతే నిన్న పెట్టవచ్చు, లేదా సండే సాటర్డే పెట్టవచ్చు, లేదా శనివారం శుక్రవారం పెట్టుకోవచ్చు కదా.
అది స్టేట్ వైడ్ లేండి.
సార్, స్టేట్ వైడ్ ఈ రోజే ఇప్పుడు ఈ రోజు ఎందుకు రాలేదు, అధికారులు ఎందుకు రాలేదంటున్నారు సార్?
పీజీఆర్ఎస్ అనేది స్టేట్ వైడ్ లేండి. ఈరోజు స్టేట్ వైడ్ అనేది పీజీఆర్ఎస్ ఈరోజు.
అవును, ఈ రోజే మీటింగ్ పెట్టారు, మరి రేపు పెట్టుకోవచ్చు కదా. లేదా పబ్లిక్ హాలిడేనే మనకి ప్రజాస్వామ్యంలో సర్వసభ సమస్య ఏ రోజు పెట్టుకున్నా ఇబ్బంది లేదు.
అది అనేది అది ఎంపీపీ గారి ఆదేశానుసారం దానికి
90 రోజులు 90 డే పెట్టాలని రూల్ లేదు, లేదా ఒక రోజు ముందు రోజు ముందు పెట్టుకోవచ్చు. మీరు ఎంత నిర్లక్ష్యం ఉన్నారు?
అది ఎంపీపీ గారండి, ఎంపీపీ గారు ఇది
ఎందుకు ఎంపీ గారు అందుబాటులో ఉంటారు, ఎక్కడికి వెళ్ళరైనా అవేమి అవుట్ ఆఫ్ స్టేట్ ఏం కాదు.
వాళ్ళు డేట్ లేదేనండి, డేట్ వాళ్ళు నిర్ణయించేది, నేను కాదు. డేట్
ఎంపీ గారు చెప్పండి, సమాధానం చెప్పండి. మీరు ఈ రోజే పెట్టారు, ఎంపీ గారు రాలేదు, మరి ఎంఆర్ఓ రాలేదు.
వాళ్ళు నిర్ణయించేది వాళ్ళు డేట్, నేను కాదు.
ఇప్పుడు ఎంపీపీ కలగనలేదు కదా గవర్నమెంట్ ఎంపీపీకి తెలియదు కదా.
సర్వే కదండి, ఇది స్టేట్ పాలసీ,
సరే సరే ఓకే.
ఇది స్టేట్ పాలసీ అనేది, ఈ స్టేట్ పాలసీ ఇచ్చింది ఆమెకు తెలియదు కదా.
PGRS state policy, ప్రతి ఒక్కరికి తెలుసు.
ఇది ఎప్పుడో ఒక 20 రోజుల కిందట ఈ నోటీస్ 20 రోజుల కిందటి ఆ రోజు ఈ రోజు.
మీరు నోట్ ఫైల్ పెట్టినప్పుడు చెప్పాలి సార్. మీరు నోట్ ఫైల్ పెడతారా? మీరు నోట్ ఫైల్ పెడతారా లేదా?
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే టు ఎవ్రీవన్. CSP 24x7కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.
Thanks for watching. Please like and share and subscribe.